కావడం లేదు. అంటే మీ కూటమిలో నాయకులు మీరు అక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర దీన్ని తీసుకోపోవడానికి మీకు ధైర్యం లేదు. గారు ఆ స్టేజ్ ముందర పోయి దాని బ్యానర్ పెడితే ఆ సీఎం గారు ఏమంటారు, ఏ కూర్చో కూర్చో నాకంతా తెలుసు అంటాడు. మళ్ళీ అది చూసి కూడా నీవు నాకు తెలుసు అంటావు. మళ్ళీ ఏమంటావు నీవు, మళ్ళీ ప్రజలు అభిప్రాయం కావాలంటావు. మళ్ళీ 88 రోజులు అవుతుంది, మళ్ళీ కలవడం లేదా ఇది? మరి అభిప్రాయం అంటే ఏమి? గత ప్రభుత్వంలో సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా సౌలభ్యం సులభంగా అందించడానికి రాలేదు, మేము వచ్చిన తర్వాత చేస్తామని చెప్పిన వాళ్ళు ఎవరు? మీరే కదా. మళ్ళీ ప్రజాభిప్రాయం కావాలి, మళ్ళీ ఎవరి అభిప్రాయం కావాలి? అందరూ మీరే కదా చెప్పింది. చెప్పిన తర్వాత మీరు చేయాల్సింది మళ్ళీ ఏదో ఒక రకంగా మీరు చేత కాక ఏదో ఒక రకంగా మాట్లాడి దీన్ని మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. మరి అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు, రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ అందరూ మద్దతు ఇస్తే మొన్ననే ఆదోని జిల్లా 24 బంద్ చేస్తే దానికి టీడీపీ వాళ్ళు మళ్ళీ రాకుండా అవడం ఏమిది? ఇది ఎవరికి అర్థం కావడం లేదు. అంటే మీ కూటమిలో నాయకులు మీరు అక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర దీన్ని తీసుకోపోవడానికి మీకు ధైర్యం లేదు. అందుకే ఈడే మీరు ఏదో ఒకటి దాన్ని డైవర్షన్ పార్టీకి చేస్తున్నారు అంతే తప్ప మీకు జిల్లా కావాలనే ఉద్దేశమే లేదు. దయచేసి మేము అడుగుతున్నాము, ఆదోని జిల్లా కావాలా, పెద్దారవీడు మండలం కావాలా? పెద్దారవీడు మండలాన్ని అనౌన్స్ చేసి మళ్ళీ దానికి అబ్జెక్షన్ పెట్టించి ఏదో ఒక రకంగా 17 గ్రామాలను పెట్టి దానికి 16 గ్రామాలన్నీ ఏదో ఒక స్లోగన్ పెట్టి ఇబ్బంది పెట్టి మరి ఇదన్నీ చేసింది ఎవరు? ఇక్కడ ఉన్న కూటమి నాయకులే. అయ్యా, మరి మీరు ఆదోని మళ్ళీ మండలము మీకు ఇష్టం లేనప్పుడు మీరు ఆదోని 1 ఆదోని 2 ఎలా చేస్తారయ్యా మీరు? మళ్ళీ ఆదోని 1 ఆదోని 2 చేసేటప్పుడు మీరు అందరికీ తెలుసు ఈ రకంగా చేసేది. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు మా మున్సిపాలిటీ 42 మున్సిపాలిటీ మెంబర్ కౌన్సిలర్స్ ఉన్నాయి, మీరు తీర్మానం చేసి దీన్ని చంద్రబాబు దృష్టికి పోయి జిల్లా చేయండి కాదా? అది మీరు అనుకునేది కావాలి కానీ మీరు అనుకోకుండా కాకూడదని మీరు దురుద్దేశంతో ఈరోజు రాజకీయం చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోవాలా, మాకంటూ జిల్లా కావాలా, మీరు ఏం చేస్తారో తెలియదు. ఇంకా మీకు ప్రభుత్వం ఉంది, మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నామే తప్ప మీరు ఏదో ఒకరు శాంతియుతంగా ధర్నాలు చేస్తే, దీక్ష చేస్తే ఇంతవరకు కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఒక ఆయన అంటాడు, ఈడ వచ్చి నేను చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా చేస్తాను, ఈడ వాగ్దానం చేసి అక్కడ పోయిన తర్వాత నాకు తెలియదు అంటాడు. ఇదేం రాజకీయమయ్యా మీరు చేసేది? ఖచ్చితంగా మీరు అనుకుంటే చేస్తారు, లేకపోతే మీరు చేయనివ్వరు. ఎందుకంటే మీరు దీన్ని ఆదోని జిల్లాని చేస్తే మీకు ఏమో నష్టం అవుతుందో తెలియదు కానీ మీరు ఆయన దగ్గర పోయి మాట్లాడే సీన్ లేదు. దయచేసి అర్థం చేసుకోవాలా. మరి వచ్చే రాబోయే కాలంలో మీరు మళ్ళీ ఎదగాలనుకుంటున్నారు, మళ్ళీ ఏ రకంగా ఎదుగుతున్నారు? మళ్ళీ ఇట్లాంటి ప్రతి ఇంటికి పోయి మీరు అడగండి, ఆదోని జిల్లా కావాలా వద్దంటే అందరూ కావాలంటున్నారు. కానీ మరి మీరు ఎవరికి ఏం చెప్తారు మీరు? అంటే మీకేమైనా వచ్చి మాకు ఇష్టం లేదని ఎవరైనా చెప్పినారా? 88 రోజులు అవుతుందా ఈడ కూర్చొని, మళ్ళీ కనబడడం లేదా? రోజు ఇట్లనే పోతుంటారు, ఇట్లనే వస్తుంటారు, చూస్తున్నారు. మళ్ళీ వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా అనేటట్లు మీరు ధోరణి ఉంది. దయచేసి మీరు పాలకులు అర్థం చేసుకోవాలా? అర్థం చేసుకొని మీరు జిల్లా చేస్తే బాగుంటుందని చెప్తూ ఈ రెండు మాటల అవకాశం అందరికీ ధన్యవాదాలు. నా పేరు మెడికల్ నాగరాజ్, పెద్దారవీడు సాధన కమిటీ సభ్యుడు. ఈ రోజుకు 88వ రోజుకు చేరబోతుంది, చేరింది. మరి పెద్దారవీడు మండల సాధన కమిటీ సభ్యులు ఈరోజు జిల్లా కావాలని వాళ్ళు మద్దతు తెలిపిన మన కన్వీనర్ ఆనంద్ గారు, మళ్ళీ డాక్టర్ నాగేశ్వరరావు గారు, మళ్ళీ శ్యామ్ గారు, రంగనాథ్ రెడ్డి గారు, మా నాగరాజ స్వామి గారు, మహేష్ గారు, అన్నగారు, అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ రోజుకు 88 రోజు అయిపోతుంది. మరి ప్రభుత్వం నుంచి కానీ రాజకీయాల నుంచి కానీ ఎటువంటి స్పందన రాకపోవడం చాలా దురదృష్టకరము. మరి మొన్ననే సీఎం మన ఎమ్మిగనూరు నియోజకవర్గం కొలగట్లకు వచ్చినప్పుడు మరి జేఏసీ నాయకుల్ని కానీ మన పెద్దారం కమిటీ సభ్యులను కానీ అరెస్ట్ చేసి నిర్బంధించడం చాలా దారుణము. అయ్యా, మేము అన్ని సంఘాల మాదిరిగా మేము ధర్నా చేయడం లేదు. అందరికీ ఉపయోగపడేలా జిల్లా కావాలని కోరుతున్నామే తప్ప ఏదో రకంగా మామూలుగా చేస్తుంటారు కదా ధర్నాలు గిర్నాలు, ఆ రకం కాదు. అందరికీ ఉపయోగపడేలా జిల్లా కావాలని పోరాడితే వాళ్ళే మళ్ళీ జేఏసీ నాయకులను, మరి పెద్దారం కమిటీ సభ్యుల్ని అందరినీ నిర్బంధించడం చాలా బాధాకరము. మరి మొన్ననే మరి మన మిత్రుడు వెంకటేష్